నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు నైన్త్ జూన్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం మధ్యాహ్నం ఈరోజు చూడేస్తున్న ఈ రెండు బండ్లు కూడా ఫోర్డ్ ఎండీవర్స్. ఇదేమో త్రీ పాయింట్ ఇదేమో టూ పాయింట్ టూ లీటర్, ఇదేమో త్రీ పాయింట్ టూ లీటర్, రెండు కూడా ఆటోమేటికే. ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి. రెండింటికి పానోరామిక్ సన్ రూఫ్ వచ్చింది, రెండింటికి చాబీ స్టార్టే. ఈ బండ్లు ఇక్కడ కొంటే మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. గాలి దూరం ఎక్కువ ఉంది, దుమ్ములేసేస్తుంది, అందుకోసమే ఆపిన. ఇదేమో two thousand nineteen May registration, ఇదేమో two thousand seventeen June registration. Delhi నెంబర్లు రెండు రెండు కూడా వైట్ కలర్, రెండు కూడా డీజిల్ బండ్లే. ఒకటేమో three two point two litre, ఒకటేమో త్రీ పాయింట్ టూ లీటర్. ఈ బండ్లు ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి సార్. ఇంట్రెస్ట్ ఉంటే టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు. తమ్ముళ్ళకి ఎక్కువ ఈ బండ్ల గురించి వాళ్ళకి ఏం తెలియదు, నేను ఇక్కడ ఉన్నా. ఈ బండ్లు కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఈ బండ్లకి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్. బండ్లకు రెండు బండ్లకు కూడా సిల్ టైర్లు ఉన్నాయి, షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది, రీడింగ్ టాంపరింగ్ కాదు. ఈ బండికి పుష్ బటన్ వచ్చింది, ఆ బండికి ఏమో చాబీ స్టార్ట్ వచ్చింది. ఎనభై ఆరు వేల రెండు వందల యాభై తొమ్మిది genuine reading, panoramic sun roof ఉంది. బండికి మొత్తం సిక్స్ ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, వెంటిలేషన్ సీట్స్ రావు, ఎలక్ట్రిక్ సీటు టూ సైడ్ దీనికి ఎలక్ట్రిక్ సీట్ వచ్చింది. ఇది రెండు వేల పంతొమ్మిది May manufacturing, May registration, push button start బండి. కేవలం ఎనభై ఎనభై ఆరు వేల రెండు వందల యాభై తొమ్మిది మాత్రమే తిరిగింది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి సార్. బండి ఇంటీరియర్ పైన టాప్ అంతా బ్లాక్ ఉంది, కింద బేజ్ కలర్ వచ్చింది సీట్లతో సహా. బండికి alloy wheels, A B S, cruise control, four power windows, power steering వస్తుంది. ఫోర్ బై ఫోరా ఫోర్ బై టూవా నేను కనుక్కోలేదు సార్, నేను అనుకుంటా. ఈ బండి అయితే టూ పాయింట్ టూ లీటర్ ఇది. ఆ, ఢిల్లీ నెంబర్ సెవెన్ సీటర్, రూప్ రూప్ వేసి పైన ఇచ్చిండు. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. మళ్ళీ మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. ఈ బండ్లకు పేపర్లకు నాకు తెలిసి నాలుగైదు లక్షల ఖర్చు ఉంటుంది. Ford Endeavour titanium two thousand nineteen May registration బండి. బంపర్లు ఇడిచిపెట్టి బండ్లు మొత్తం ఒరిజినల్ ఉన్నాయి. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు పంతొమ్మిది ఉన్నాయి. ఎక్కడ ఏ గ్లాసు రిప్లేస్ కాలేదు. ఈ బండ్లు కొంటే, సారీ, సీట్ ఎట్లా ఫోల్డ్ లోపలికి వెళ్ళి ఉంటుంది కదా. ఈ బండ్లు కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి సార్. ఇది ఎనభై చిల్లర తిరిగింది. స్టెప్ని కూడా ఇప్పటివరకు వాడలేరు. సిల్ సిల్ టైర్లు ఉన్నాయి, స్టెప్ని కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఇగో ఇది ఫోర్ బై ఫోర్ సార్. ఈ బండి ఫోర్ బై ఫోర్, ఇది ఫోర్ బై టూ అనుకుంటా. దీనికి వెనకాల ఏం రాసిలేదు, దీనికైతే ఫోర్ బై ఫోర్ అని రాసి ఉంది. ఇది త్రీ పాయింట్ టూ లీటర్, ఇది టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్. ఇది ఇది two thousand seventeen Ford Endeavour June బండి. ఈ బండికి ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం ఒరిజినల్ ఉంది. ఈ బండిలో ఏ పీస్ రిప్లేస్ లేదు. కేవలం రీడింగ్, ఇది రీడింగ్ నేను చూడలేదు సార్, ఇప్పుడు చూపెడతాను మీకు. ఇది స్టెప్ని వాడినట్టున్నారు అంగాలే మొత్తం. ఆ, ఇది కూడా సిల్ టైరే ఉంది. దీని రన్నింగ్ టైర్లు కూడా కొత్త కంపెనీ టైర్లు ఏమో వేయించినట్టున్నారు.
ఇంటీరియర్ వేరే ఉంది దీని డిజైన్. పైన రూపు పానరోమిక్ సన్ రూఫ్ వచ్చింది. దీని కూడా సిక్స్ ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఇది కూడా ఢిల్లీ నెంబర్ సార్. ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. మీకు బండి కొన్న ప్రైస్కు మనం date of registration charges extra ఉంటాయి సార్, వాటికి దీనికి సంబంధం లేదు. ఇది చాబీ స్టార్ట్. తొంభై వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ అది. బండి పద్దెనిమిది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. టూ థౌజండ్ సెవెంటీన్ జూన్ బండి. బండికి చాబీ start, cruise control, steering controls, alloy wheels, A B S, four power windows, power steering ఉంది. Three point two litre four by four, six six speed, six auto. ఇది two point two litre four by two, four by four. రెండు బండ్లకు సిల్ టైర్లు ఉన్నాయి. ఏ బండి కూడా యాక్సిడెంట్ బండి కాదు, కంప్లీట్ ఒరిజినల్ బండ్లు. ఈ బండి ధర ఇరవై మూడు లక్షల ఇరవై ఐదు వేలు. ఆ బండి ధర పద్దెనిమిది లక్షల ఇరవై ఐదు వేలు. అది సెవెంటీన్ మోడల్, ఇది నైన్టీన్ మోడల్ సార్. ఇవి రెండు ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి. బండ్లు మొత్తం ఒరిజినల్ ఉన్నాయి సార్. ఇంట్రెస్ట్ ఉంటే nine eight four nine three six four two four seven number నాదే, నాకే కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి సార్. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. బానెట్ నుంచి డిక్ వరకు మొత్తం ఒరిజినల్ ఇది. అదైనా ఇదైనా రెండు ఒరిజినల్ బండ్లే. ఇది చాబీ స్టార్టు, ఇదేమో push button start, nineteen model. రెండు కూడా వైట్ కలరే, రెండు ఢిల్లీ నెంబర్లే, ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి. ఈ బండ్లు కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఇది three point two litre four by four, అది two point two litre four by two కావచ్చు. ఫోర్ బై ఫోర్ అనేది వెనకాల రాసి లేదు, దీనికైతే రాసి ఉంది. రెండు జెన్యున్ బండ్లే సార్, ఏ బండి కూడా యాక్సిడెంట్ బండి కాదు. సిల్ టైర్లు ఉన్నాయి సార్, స్టెపినీతో సహా సిల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే కమిషన్ ఇద్దరు, లేకపోతే లేదు. Ford Endeavour titanium nineteen model ఇరవై మూడు లక్షల ఇరవై ఐదు వేలు. సెవెంటీన్ మోడల్ పద్దెనిమిది లక్షల ఇరవై ఐదు వేలు. ఈ రెండు బండ్లలో ఏ బండి కావాలన్నా నాకు కాల్ చేయరు సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే కమిషన్ ఇద్దరు. ఇదొక డీలర్ది, అదొక డీలర్ది బండి. కస్టమర్లు వేరే వేరే డీలర్ల బండ్లు ఇవి. ఇక్కడ ఢిల్లీలో అమ్మకానికి ఉంటే నేను తీసుకొచ్చి వీడియో చేస్తున్నా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.